మాతృదేవోభవ పితృదేవోభవ నేను మీ శ్రీధర్ నా సెల్ నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము జూలై నెల ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే పదిహేను రోజుల పాటు పక్ష ఫలితాలు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ద్వాదశ రాశికి అనేది సశాస్త్రీని పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము కుంభరాశి వారికి ఒకటో తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనో తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ పదిహేను రోజులు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము జన్మంలోనే రాహు జన్మల్లోనే రాహు అనంతటి ఇక్కడ శరీరానికి గాయాలు అవటం ఆరోగ్యం బాగలేకపోవటం అలాగే మనసు కూడా బాగలేకపోవటం చెడు వైపు ఎక్కువ మన ప్రవర్తనలో తేడా కనబడటం చెడు వైపుకి ఎక్కువ ఆకర్షితులు అవటం లాంటివి జరుగుతుండేట అవకాశం ఉంటుంది గాయాలయ్యే అవకాశం కూడా తనుభావం కదండి అని చేత ప్రతికూలమైన ఫలితాలే ఉంటాయి ఇక ద్వితీయ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతున్నదండి ద్వితీయ స్థానంలో శని యొక్క సంచారం అంటే ఏలి నాటి శని అని అర్థం అండి అది ద్వితీయ స్థానం కాబట్టి ధన రాబడి బాగా తగ్గుతుంది అలాగే మాటలో కఠినత్వం పెరుగుతుంది కుటుంబంలో కూడా ఏ విధమైనటువంటి ఆహ్లాదకరమైన పరిస్థితులు ఉండవు కొంతమందికి నేత్రాలకి వచ్చి కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది అని చేత తగు జాగ్రత్తలు తీసుకోండి ఇకపోతే తృతి చతుర్థ స్థానంలో శుక్రగ్రహం యొక్క సంచారం జరుగుతుందండి చతుర్థంలో శుక్రుడు అంటే సుఖాలన్నింటికి ఇచ్చేవాడు కూడా శుక్రుడే సుఖస్థానం అని పేరు నాలుగో స్థానానికి ఆ స్థానంలో శుక్రగ్రహ సంచారం వల్ల మీకు చాలా తల్లిగారితో మనకున్న అనుబంధం ఆవిడికి మన మీద ఉన్న ప్రేమ అలాగే విద్య విషయంలోను భూమి విషయంలోను గృహ విషయంలోను వాహనాల విషయంలోను మన స్వభావం విషయంలోను ఈ విధమైన అన్నిటి విషయాల్లో కూడా చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా మనం పొందగలుగుతాము ఈ శుక్ర సంచారం వల్ల అలాగే ఇందులో ఎవరికైనా లలిత సంగీతం లాంటివి లేదా నృత్యం నా నాట్యం ఇట్లాంటి వాటిల్లో ప్రవేశం ఉంటే వారికి మంచి అనుకూలంగా ఉంటాయి ఫలితాలన్నీ అదే విధంగా షేర్ మార్కెట్ లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి సినిమా రంగంలో వారికి టీవీ రంగంలో వారికి ఈ సోషల్ మీడియాలో ఉన్న వారికి కూడా చాలా అనుకూలమైన ఫలితాలని శుక్రభగవానులు ఇవ్వబోతున్నారు ఇది గమనించుకోండి ఇకపోతే పంచమ స్థానంలో రవి యొక్క సంచారము గురు యొక్క సంచారము జరుగుతుందండి ఈ పంచమ స్థానంలో రవి యొక్క సంచారం మన సంతానం మీద దుష్ప్రభావాలు చూపించేటటువంటి విషయం కనిపిస్తూ ఉన్నదండి వాళ్ళకి బుద్ధి కొంచెం అంతగా సరిగా పనిచేయదు వాళ్ళకి ఎక్కువగా చెడు వైపు ఆకర్షితులు అవుతూ ఉంటారు ఆటల మీద ఎక్కువ దృష్టి పెడతారు తద్వారా గాయాలు చేసుకోవటం అలాగే చెడు స్నేహాలు పట్టడం అలాగే అంతగా వివేకం లేకపోవటం ఒక విషయాన్ని బాగా విడమర్చుకునే మధ్య జెడ్డాన్ని ఆలోచించలేకపోవటం లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఐదో స్థానంలో రవి యొక్క సంచారం వలన ఇకపోతే గురువు యొక్క సంచారం ఐదో స్థానంలో జరుగుతోంది వీరు కూడా రవి గురువు కలిసి ఇద్దరు కూడా ఐదో స్థానం అయినటువంటి సంచారం చేస్తున్నారు గురువు ఐదవ స్థానంలో చాలా శుభప్రదమైన ఫలితాలు ఇస్తారండి ఇప్పుడు మనం ఏవైతే చెప్పుకున్నామో రవికి ఫలితాలు దుష్ప్రభావాలు వాటన్నిట్లో క్వైట్ అపోయిట్ అన్ని ఆయన అశుభాలు కలగజేస్తుంటే ఈయన విద్య విషయంలోను సంతానం విషయంలోను బుద్ధిబలం విషయంలోను వివాహం వివా వివేకం విషయంలోను మంచి స్నేహాల విషయంలోనూ కూడా ఆయన వ్యతిరేక ఫలితాలు ఇస్తే రవి గురువు మంచి ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారు ఈ విధమైన ఫలితాలన్నీ గురువు వస్తున్నారు ఇకపోతే ఆరవ స్థానంలో బుధుని యొక్క సంచారం శుభప్రదమైన ఫలితాలు ఇస్తారు ఇక్కడ ఆరోగ్యం బాగుంటుంది రుణాలు పుడతాయి రుణాలు ఉంటే తీర్చేయగలుగుతాము తద్వారా మంచి పేరు ప్రఖ్యాతులన్నీ వచ్చే అవకాశం ఉంటుంది ఇప్పటివరకు మీ శత్రువులుగా వాళ్ళు కూడా మిత్రులుగా మారేటువంటి అవకాశం ఆరవ స్థానంలో ఉదయ సంచారం వల్ల కలుగుతున్నది ఇకపోతే ఏడవ స్థానంలో కుజ కేతు రెండు గ్రహాలు ఇంచుమించుగా వీళ్ళిద్దరూ కూడా కొద్దిపాటి తేడాలో ఒకే రకమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారు ఇద్దరు కూడా ఒక రకమైన మనుషులే కాబట్టి ముఖ్యంగా భాగస్వామ్యంలో వ్యాపారం చేసేవారికి భార్యాభర్తల మధ్యన ఇబ్బందులు కలిగించేయడానికి వాళ్ళ ప్రయత్నం వాళ్ళిద్దరూ చేస్తున్నారండి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి కుంభరాశికి మనం చెప్పుకోవాలి మీరు విన్నారు కదండి ఇప్పుడు ఇందులో ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాలు కొన్ని ఉన్నాయి అనుకూలంగా ఉన్నాయి ఏ ఏ విషయాల్లో ప్రతికూలంగా ఉన్నారో గమనించుకోండి ఆ విషయాల్లో జాగ్రత్త వహిస్తూ మనం నిత్య పూజా విధానంలో రాహు దే మనకి నవగ్రహాలకు సంబంధించి మీరు ఏం చేస్తున్నారు ఇన్నాళ్ళ నుంచి ఏదైతే పాటిస్తూ ఉన్నారు ఏదైతే నేను చెబుతున్నాను వాటిని మీరు కనుక రెండు నుంచి ఐదు నిమిషాల వరకు పాటించినట్టయితే మనం అతి సులభంగా ఈ ప్రతికూలంగా ఉన్న గ్రహాలను కూడా అనుకూలంగా మార్చుకోవచ్చు అది గమనించగలరు సులభం భూయా